వాక్యము ఇంత బలమైంది. ఈ వాక్యానికి వ్యతిరేకంగా ఒక్క అడుగు వేసినా ఇంకా ఇది ఫలితం జరగవలసింది. ఇది అనుభవించక తప్పదు. మనం ఎంత తప్పించుకుందామని ప్రయత్నం చేసినా తప్పించుకోలేము. సో ఈ వాక్యం ఇంకా ఏమై ఉన్నదట?
ప్రాణాత్మలను
బలము బలము గలదై వాడి అయినటువంటి వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగలను. ఇక్కడ జాగ్రత్త వినాలి. ప్రాణాన్ని, ఈ వాక్యాన్ని మనం లోబడి భయపడి వాక్యాన్ని గౌరవించి, ఇది దేవుని మాట, దేవుడు నాతో మాట్లాడుతున్నాడని వాక్యం మీద మనం ప్రేమ పెంచుకొని ఆ వాక్యాన్ని ప్రేమతో, భయముతో, భక్తితో, విధేయతతో లోబడి ఎప్పుడైతే మనం దాన్ని వింటామో అప్పుడు ఈ వాక్యం ఏం చేస్తుందట అంటే నీ ప్రాణంలోనికి వెళ్ళిపోతుందట. మనసులో మాత్రమే కాదు ఉండేది, అది ఎక్కడికి పోతుందట? నీ ప్రాణంలోనికి పోతుందట. ఇంకా నీ ఆత్మలోనికి పోతుందట. నీ ప్రాణాన్ని ఆత్మను రెండింటిని వేరే చేస్తుందట లోపలికి వెళ్ళి. అంటే వాక్యం లోపలికి పోతే జరిగే పనులు ఇవి. వాక్యాన్ని లోపలికి పోనీయకుండా ఇక్కడనే పాపాన్ని అడ్డుపెట్టి, చెవుల కన్నే పాపాన్ని అడ్డుపెట్టి దాన్ని చెవుల లోపలికే పోనీయకుండా ఇక్కడనే బయట నుంచి బయటికే వెళ్ళగొడితే లోపల ఏం జరగదు, ఏ మార్పు రాదు. వాక్యం అంటే భయం ఏర్పడదు, వాక్యం అంటే భక్తి ఏర్పడదు. ఏమొస్తుంది మరి? భయం లేనప్పుడు, భక్తి లేనప్పుడు నటన వస్తుంది. భయం భక్తి లేని వాళ్ళు ఏం చేస్తారు? నటిస్తారు ఇక. సో ప్రియ జనులారా, ఈ వాక్యమును మనం దేవుని మాటగా దాన్ని గౌరవించి, దాన్ని ప్రేమించి, భయముతో భక్తితో దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, దేవుడు నాతో మాట్లాడాలి, దేవుడు నా జీవితాన్ని ఆశీర్వదించాలి అని ప్రేమగా దాన్ని మనం విన్నప్పుడు అది మన లోపలికి వెళ్ళి అది చేసే పనులు ఇవి. ఇటు ప్రాణంలోనికి వెళుతుంది, ఇటు ఆత్మలోనికి వెళుతుంది. రెండింటిలోనికి వెళ్ళి రెండింటిని విడదీస్తుందట. లోపల చేసే పనులు మన గడబడి రెండింటిని విడదీసి ఇంకా చూసారా ఎక్కడికి పోతుందట? ఇంకా కీళ్ళ లోపలికి. నీ శరీరంలో నీ శరీరంలో ఎన్ని కీళ్ళు అయితే ఉన్నాయో అన్ని కీళ్ళలోనికి వెళ్ళిపోతాయి. వాక్యాన్ని మనం దేవుని మాటగా ప్రేమించి గౌరవించి వింటే అది మన జీవితంలో చేసే పనులు ఇవి. అవి మన లోపలికి వెళ్ళి చేసే పనులు. ఎటు ఆత్మను ప్రాణాన్ని విడదీసి వాటి లోపల పనిచేస్తుంది.